ಎಲ್ಲರಿಗೂ వణకం, నమస్తే. Welcome to Yadamma Technical Fishing. మా గిదే లొకేషన్కి మేము ఇంతకుముందు ఒకసారి వచ్చినాం. ఇక గిది రావడం రెండోసారి. మా ఇక్కడికి మనకంటే ముందే ఒక పర్సన్ వచ్చిండు. ఇక అది ఎవలో కాదు, మన గణేష్ అన్నే. చేపలు అయితే పొట్టు పొట్టు పడతాడు. మా నాకు తెలిసి గణేష్ అన్నకు చేపలు ఎక్కడ పడతాడు, వాసన వత్తట్టుంది. ఇక పొద్దుగాల అక్కడనే వచ్చి కూర్చుంటాడు. ఈ చేపలు పొట్టు పొట్టు పడతాడు. ఇక ఇప్పటికే సగం అయితే ఊడ్చిండు. ఇక చూద్దామా మనకేమైనా పడతాయి. ఇక మా మనకి ఇప్పుడు వాడేది కట్టె గాలం. ఇక సింగిల్ కోడి గాలమా, మనం ఎప్పుడైనా సింగిల్ కోడిని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. ఇక ఎందుకంటే దరిదాపు సింగిల్ కోడి గాలం వాడితే చేప పడ్డదంటే మిస్ కాదు మామ. మా మన గణేష్ అన్న పక్కనే ఉన్నాడు. ఇక మన గణేష్ అన్న లాస్ట్లో చూపెడతాం మా, చూడండి.
వేసేది అయితే వస్తాను ఇట్లా. రైట్, అట్లా ఉంచి డిస్టర్బెన్స్ లేకుండా నాకేంటంటే ఇక నేను
ఊరికే నిన్ను చదవరాల్సి వస్తాను. పంచ పలకనామకే పంచ. అయిపోయిందా పట్టణం?
వాడు ఏదో అంటాడు.
ఏమంటావు? మరి నువ్వు ఒరుస్తాను.
ఆడ ఉర్రిత్తనం, ఈడ పెద్ద చేప పడిపోయా.
వెళ్ళిపోయిందా?
ఏం తక్కువ లేదు. నువ్వు ఆ టైంలో నువ్వు కై కొయ్య నువ్వు కొడతావు.
మళ్ళీ వస్తుంది. రెండు పడతాడు మావాడు పెద్ద పెద్ద.
లేపకురా.
ఏ తమ్ముడు, లేపకు.
ఇది బెండ్ కొంచెం హరీష్,
వీడియోలో వాడాలనుకుంటే
ఆ బెండ్ కొంచెం అది కిందికను.
పక్కనే.
చూడతాను. నేను అడిగి పోతా అక్కడనే.
అవునా?
నేను నీళ్ళు పడే చూద్దాం చూస్తాను.
అది దాన్ని నిన్ను కనిపెట్టుకుని అది మెసులుతాను.
రెడీ ఉంది.
కన్ఫర్మ్ కన్ఫర్మ్.
మోగి చేపలు పడుతుంటే మస్తు మజా వస్తుంది కానీ ఇక పట్టాలంటేనే మనం మస్తు ఓపిక ఉండాలి. ఇక ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటాయి. అట్లని చెప్పేసి మనం ఎప్పుడు బాధపడద్దు మా.
ఇంచుమించు.
అదమ్మ
గ్లూకోజ్ కావాలి, గ్లూకోజ్ ఎక్కించుకో.
మంత్రం అయితే తెలుసా? ఇక్కడకు ఇట్లా ఇట్లా చుట్టూ తిప్పేస్తాను. నిజంగానే అది.
ముద్దు పోతారా? అలుగుందా మీ ఉంది.
ఉంటుంది.
అది గంట పొద్దు పోయి కూడా మెత్త అవుతుంది.
ఉన్మత అవుతుందా?
అది అన్నీ ఇప్పుడు ఏం
తడపాలి.
మామూలుగా ఉడకబెట్టి కొంచెం మంచిగా గిన్నె వస్తే ఇక్కడ ఎందుకు?
మామ, మనం మొత్తం అయితే రెండు చేపలు పడ్డాయి. ఇక చాలు మా కూర మందం పడ్డాయి, అన్ని సర్దుకుంటారు. ఇక మనకు కూడా లేట్ అవుతుంది. ఇక ఈ వీడియో తీసి ఎవరో కాదు మామ, మన సంపదాన్నే. ఇలా ఈరోజు కెమెరామెన్ అయిపోయిండు. ఇక మా అన్న కూడా ఒక చేప అయితే పట్టిండు, మంచి గరణగల చేప అయితే పట్టిండు. దాదాపు 4 కేజీల దాకా ఉంటుంది. ఇక ఇప్పుడు ఆ చేపను చూపెడతా చూడండి మామ, దగ్గర దగ్గర 4 కేజీస్ దాకా ఉంటుంది.
3, 3.5 ఉంటుంది.
ఇది ప్యాంట్లు గీంట్లు పేస్ట్లు ఇది ఫోర్ ఉంటుంది.
పెద్దది 4 ఉంటుందా? 4 ఉంటుంది. మామ, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటానా. ఇక ఇంకొక మంచి వీడియో మీ ముందుకు వస్తా. Like, share and subscribe.